బైబిల్ సంక్షిప్త చరిత్ర నాలుగో భాగము. తెలుగు అనువాదాలు. యూరప్ దేశాల నుండి వచ్చిన మిషనరీలు తెలుగు భాషలోనికి బైబిల్ను అనువదించటానికి ఉపక్రమించారు. 1727వ సంవత్సరంలో బెంజమిన్ షుల్ట్జ్ తెలుగు భాషలో క్రొత్త నిబంధన అనువాదాన్ని, 1732వ సంవత్సరంలో పాత నిబంధన అనువాదాన్ని పూర్తి చేశాడు. 1805 సంవత్సరంలో సెరంపూరుకు చెందిన విలియం కేరీ మరియు అతని సహోద్యోగులు తెలుగు అనువాదాన్ని ప్రారంభించి 1811వ సంవత్సరంలో క్రొత్త నిబంధనను పూర్తి చేశారు. అయితే ఈ అనువాద ప్రతి 1812వ సంవత్సరంలో సంభవించిన పెను అగ్ని ప్రమాదంలో అగ్నికి ఆహుతయ్యింది. మళ్ళీ తెలుగు భాషలోనికి బైబిల్ అనువాదం మొదలైంది. 1818వ సంవత్సరంలో తెలుగులో కొత్త నిబంధన ప్రచురణ జరిగింది. 3 సంవత్సరాల తర్వాత పాత నిబంధనలోని 5 పుస్తకాల ప్రచురణ జరిగింది. ఆనందరాయుడు మరియు జాన్ గోర్డల్స్ల సహకారంతో 1818 సంవత్సరంలో లండన్ మిషనరీ సొసైటీకి చెందిన మిషనరీ ఎడ్వర్డ్ ప్రిచెట్ క్రొత్త నిబంధనను ప్రచురించాడు. 1854 సంవత్సరంలో పాత నిబంధన అచ్చయింది. హే మరియు వార్డుల అనేవారు చౌదరి పురుషోత్తం అనే పండితుని సహకారంతో క్రొత్త నిబంధనను సవరించారు. 1860 సంవత్సరంలో British and Foreign Bible Society వారి మద్రాస్ ఆక్సిలరీ పాత నిబంధన మరియు కొత్త నిబంధన ఉన్న పూర్తి బైబిల్ను ప్రచురించింది. తర్వాత తెలుగు బైబిల్ను పలుమారు సవరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భాష అయిన తెలుగులో వివిధ మాండలికాలు ఉన్నందున తెలుగు బైబిల్ అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలాగా సవరణ ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. సవరించిన ఈ ప్రతి 1911వ సంవత్సరంలో ప్రచురింపబడింది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత రెవరెండ్ డాక్టర్ ఈ ప్రకాశం ఆధ్వర్యంలో కొంతమంది పండితులు తెలుగు బైబిల్ను మరోసారి సవరించారు. 1953వ సంవత్సరంలో తెలుగు బైబిల్కు తుది ప్రతి ప్రచురింపబడింది. ఆమెన్. రేపు మరొక అంశము.